హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అబ్బబ్బా, ఏమి వాతావరణం ఏంటో అసలు. వారం రోజుల నుంచి మంకుగా ఉంది, ఎండ అనేదే లేదు. ఎక్కడో చెన్నైలో ఫుల్ వర్షం, దాని ఎఫెక్ట్ మనకి బాగానే పడింది. కాకపోతే చిన్నపిల్లలే కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే ఈ దశలో మనకి హీట్ అనేది చాలా అవసరం. మ్యాక్సిమం లోన I mean గదుల్లో పెంచేవాళ్ళు ఏంటంటే బల్బులు అలాంటివి అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. మనం ఫ్రీ రేంజ్ కాబట్టి కొద్దిగా ఇలా ఫ్రీగా వదిలేసాము. కానీ వాతావరణం ఈ టైంలో ఇలా చేంజ్ అవుద్దని అనుకోలేదు. ఇలా మంకుగా ఉన్న వర్షాలు పడినా కానీ చిన్నపిల్లలు ఏంటంటే ముడుచుకుంటాయి. ఒక్కసారి పిల్ల ముడుచుకుందంటే మళ్ళీ దాన్ని యథాస్థితికి తీసుకురావాలంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణానికి, ప్రజెంట్ ఉన్న పరిస్థితులకి పిల్లల్ని రక్షించుకోవటం, వాటిని పెద్దవి చేయడం అనేది పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది అందరికీ. ఒక బ్యాచ్ని మంచిగా కాపాడుకొని పెద్ద చేస్తున్నారు అనుకుంటే ఇంకో బ్యాచ్ రెడీ అయితే అలా ఏదో ఒక బ్యాచ్కి చిన్న ఎఫెక్ట్ అయితే పడుతూ ఉంది. సో ఎప్పటికప్పుడు మనం కేర్ఫుల్గా ఉండకపోతే మనం ఎంత శ్రమ పడ్డా కానీ వీటిలో మైనస్లు అనేవి వస్తూ ఉంటాయి, అప్పుడు తట్టుకోవడం కష్టం. దీంట్లో కక్రాయ గడిగి ఒక ఏడు పిల్లలు ఉన్నాయి. ఇంకో పెట్ట ఉంది పాపం, అది పక్కనే తిరుగుతూ ఉంది, కానీ వీడి దగ్గర రానివ్వట్లేదు. దాని పిల్లలు ఒక ఐదు ఉన్నాయి. సేమ్ దానికి తగ్గట్టు ఇదిగోండి ఈ పిల్లలే మంచి బాగా పెరిగిందనమాట. సేమ్ తల్లిలాగా ఉంది. అలాగే మన షేర్ఖాన్ పిల్లలు కూడా రెండు ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ ఇంకో పెట్ట పిల్ల అనమాట. ఉన్నట్లో కొద్దిగా హెవీ బాడీ ఉంది దీనికి. ఇంకోటి సేమ్ కక్రాయలాగే రెండు పిల్లలు కనపడుతున్నాయి. అవి రెండు మేబీ పుంజులనే అనుకుంటున్నాను. అవి కూడా ఫుల్ బాడీ వచ్చున్నాయి. అన్నీ ఒకలాగా లేవు ఫ్రెండ్స్, కొన్ని అయితే హెవీ కనపడుతున్నాయి, కొన్ని బాగా చిన్నగా ఉన్నాయి. వీటిలో సెలెక్టివ్గా ముందు ముందు పక్కా తీస్తాను, డివైడ్ చేస్తాను. వీటిని చూసిన తర్వాత మనల్ని ఫాలో అయ్యేవాళ్ళు కొంతమంది కొన్ని డౌట్లు అయితే రేజ్ చేశారు, ఫుడ్ విషయం, అలాగే రెక్కలు కట్ చేసేటప్పుడు ఏ దశలో ఎలా కట్ చేయాలన్నా అని. ఫ్రెండ్స్ స్టార్టింగ్లో నేను అందరిలాగే I mean చాలామంది ఇంట్లోనే రెడీ చేసుకొని ఫీడ్ ఇస్తూ ఉంటారు కదా, అలా నేను ఇచ్చున్నాను. బియ్యం అని, గంట్లు, రాగులు ఇవన్నీ మిక్స్ చేసుకొని, లేకపోతే రొయ్య పొట్టు అని ఇలాగ రకరకాలుగా ట్రై చేస్తూ ఉన్నాను. కానీ ఒకానొక దశలోకి వచ్చేసరికి చిక్స్ మిస్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ కరెక్ట్ కాదని కొద్దిగా తెలిసిన వాళ్ళ ద్వారా బయట నుంచి తీసుకొచ్చాను. అది ఏంటనేది మనకే తెలియదు. బయట తీసుకున్న దాంతో కొద్దిగా నిలబడి అనిపిస్తుంది. సో ఆ కాన్ఫిడెన్స్తో ఇంకా జాగ్రత్తగా వీటిని ఒక వన్ మంత్ వరకు దాంతో సేవ్ చేసుకుంటే సరిపోదని అనిపించింది. సో నన్ను చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మనం అయితే అది బయట నుంచి తీసుకొచ్చింది ఫ్రెండ్స్, నేను రెడీ చేసుకున్నది కాదు. జస్ట్ వాటిని ఒక త్రీ వీక్స్ వరకే యూజ్ చేస్తాను. తర్వాత మళ్ళీ నార్మల్గా మనం ఇవ్వాల్సింది ఇస్తూ ఉంటాను. ఎందుకంటే అంతకు మించి హెవీగా కూడా వెళ్ళకూడదు. కొంతమంది ఏమి ఇచ్చామన్నా అని అడుగుతూ ఉంటే వాళ్ళకి నేను ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తూనే ఉన్నాను, వీడియోల రూపంలో కానీ మెసేజ్ల రూపంలో కానీ.
అది ఏం తయారు చేస్తున్నారు దాంట్లో అనేది చెప్తే నేను మీకు చెప్పేసేవాడిని. అది అలాంటివి చెప్పట్లేదు ఫ్రెండ్స్, అందుకనే మీ దాకా తీసుకురావడానికి నేను ఇబ్బంది పడుతున్నాను. ఈ విషయం చాలా వీడియోలో కూడా నేను పోస్ట్ చేశాను, బట్ మీరు సరిగ్గా గమనించుండ్రు. ఏదేమైనా పిల్లలు జాగ్రత్తగా సేవ్ అయితే చాలు అని అనిపించింది. అది కూడా మనం చాలా ఒక క్రమ పద్ధతిలో అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఎలా పడితే అలా ఇచ్చినా కానీ మనం పూర్తిగా తెలుసుకోకుండా వేసేసినా కానీ మళ్ళీ తర్వాత తర్వాత ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తాము. సో ప్రతిదీ మనం ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. అలా కాకుండా ఎవరైతే చెప్పారని గుడ్డిగా మనం అడుగులు వేస్తే ఖచ్చితంగా ఒకానొక దశకొచ్చేపాటికి మళ్ళీ మనకు తెలియకుండానే వాటికి వచ్చే కొన్ని స్ట్రగుల్స్ వల్ల మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే వీటిలో ఏదన్నా చిన్న ఎఫెక్ట్ పడిందంటే వాటి నుంచి తప్పించుకోవడం అనేది చాలా కష్టం, ఎవరికి తెలియదు అనమాట. ఎందుకంటే ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది. ఎగ్జాంపుల్గా నేను ఎలా పెంచుకుంటున్నాను చిన్నప్పటి నుంచి అనే దాన్ని బట్టి వాటి ఫ్యూచర్ అనేది ఆధారపడుతుంది. అలా కాకుండా నేను ఒకటి చెప్తాను, ఇంకోళ్ళు ఇంకోలా పెంచుకుంటారు. ఎందుకంటే అందరూ వీటి మీదే ఉండలేరు, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారనమాట. సో మధ్యలో ఏదైనా జరగవచ్చు. వీటి మీద శ్రద్ధగా ఉండేవాళ్ళు జాగ్రత్త చేసుకుంటారు. అలా కాకుండా ఏదో పని మీద బయటికి వెళ్ళిన వాళ్ళు ఏదో టైం టు టైం అప్పుడప్పుడు వచ్చి వీటికి మేత వేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్నవి రావచ్చు. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే డైలీ చెక్ చేసుకునేవాళ్ళు, వాళ్ళు రెట్ట దగ్గర నుంచి పిల్ల చిన్నపిల్ల ఎదిగే దగ్గర నుంచి అన్నీ ప్రతీది చెకింగ్ ఉంటుంది అనమాట. వ్యాక్సిన్లన్నీ, వాటి ఫుడ్ విషయంలో కేరింగ్ అని, వాటి పరిశుభ్రాలు క్లీన్గా చేసుకోవడం, ఇలాంటివన్నీ చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మిగతా అదే చాలా వరకు మిస్ అవుతున్నాయి అనుకున్న వాళ్ళు ఏంటంటే నార్మల్గా పెంచుకుంటూ ఉంటారు అనమాట. సో కంపల్సరీ ఇంకో ఉదాహరణ ఏంటంటే బయట మనం వదిలేస్తూ ఉంటాం ఫ్రీగా. అప్పుడు ఏంటంటే కాలువల్లోకి వెళ్ళిపోయి ఏది పడితే తినటం, లేకపోతే వాటికి దొరికిన పురుగు గట్రా తినేస్తూ ఉంటాయి, బల్లులు తింటూ ఉంటాయి. ఇలా సంథింగ్ సంథింగ్ వాటి తినటం వల్ల ఒకానొక దశకొచ్చేటికి ఏదో ఒక మిస్ అయిపోద్ది అనమాట. ఆ టైంలో ఒకదానికి ఏదన్నా వస్తే ఇంకా అన్నిటికీ ఎఫెక్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఒక క్రమ ప్రకారం వీటిని పెంచితేనే పర్ఫెక్ట్గా నిలబడతాయి. అలా కాకుండా మనం వదిలేసి తర్వాత ఏదో అయింది దానికి ఏం చెయ్యాలి అని అడిగితే మాత్రం ఎవ్వరూ ఏం చెప్పలేం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న వాతావరణానికి చాలా వరకు ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. మనం ఎన్ని వ్యాక్సిన్లు వాడినా, స్టార్టింగ్లో ఎన్ని మందులు వాడుతున్నా కానీ ఒక దశకు వచ్చే టైంకి సంథింగ్ ఏదో జరుగుతుంది. అప్పుడు ఏంటంటే బర్డ్స్ అన్నీ ఒకసారిగా లేచిపోతున్నాయి. వీటిలో మనకు వచ్చిన మెయిన్ డిఫెక్ట్ ఏంటంటే సిఆర్డి అని ఒకటి ఉంటుంది, వైరస్లు అనమాట. అలాంటివి ఏమైనా అటాక్ అయితే కంపల్సరీ వాటికి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అవన్నీ కానీ అటాక్ అయినాయి అంటే కంపల్సరీ మనకు ఒక్కటి కూడా మిగలదు. ఫ్రెండ్స్, నేను చెప్పేదన్నీ ఏదో చూసి చెప్పినవి కాదు, నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఆల్రెడీ నేను ఫేస్ చేస్తున్నాను ఇవన్నీ. మ్యాక్సిమం తెలిస్తేనే ఇలాంటివన్నీ చెప్పగలుగుతారు, ఏదో చూసి అయితే చెప్పలేరు. అవన్నీ కావాల్సి ఉంటే మన బ్యాక్ వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది. లాస్ట్లో మనం కూడా ఇలాంటివన్నీ ఫేస్ చేసి పోగొట్టుకుని వచ్చిన వాళ్ళమే. నేను ఒక్కనే కాదు, నాలాంటి చాలామంది ఉన్నారనమాట. కష్టపడి ఒక దశకి తీసుకొచ్చి అక్కడ ఏదో చిన్న ఎఫెక్ట్ వల్ల మొత్తం అన్నీ పోగొట్టుకొని బాధపడిన వాళ్ళు. నిజానికి ఇలాంటి సంఘటనలు విన్నప్పుడల్లా చాలా బాధేస్తూ ఉంటుంది. ఎందుకంటే కష్టపడేవాడికి తెలుస్తుంది అనమాట.
దాంట్లో ఉన్న వాల్యూ అనేది. దీని మీద ఫ్యాషన్ ఉండి ఏదో సాధించాలి, ముందుకు వెళ్ళాలి రంగులు అనుకునే వాళ్ళు బయటికి వెళ్ళలేక, I mean నాలాగే అలాగే మళ్ళీ ఇంకా స్టెప్ మీద స్టెప్ తీసుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అన్ని పక్షులను ఒక్కసారిగా పోగొట్టుకున్నప్పుడు ఆల్మోస్ట్ నాకే కదా ఎవరికైనా బాధ వేస్తుంది. అప్పుడు మళ్ళీ వాటి జోలికి వెళ్ళాలంటే కొద్దిగా మనసు రాదనమాట గబుక్కున. ఎందుకంటే అన్నీ ఒక్కసారిగా మన కళ్ళ ముందు పోతే ఆ ఫీల్డ్లోకి మళ్ళీ వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. So life is a race, ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేము. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మన మీద మనకు నమ్మకం ఉంటే చాలు. నేను చూడండి సిగ్గు లేకుండా అన్ని పక్షులు పోగొట్టుకుని కూడా మళ్ళీ ఏ ధైర్యంతో దిగానో మళ్ళీ స్టెప్ వన్ నుంచి స్టార్ట్ అయ్యి చూడండి ఇంత దూరం వచ్చాను. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ స్టార్టింగ్లో మనం చాలా పడ్డాం కాబట్టి వాటిలన్నిటిని కొద్దిగా మైండ్లో పెట్టుకొని దేనివల్ల ఏం జరుగుతుంది అనేది జాగ్రత్తలు అయితే తీసుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ప్రజెంట్ అయితే ఆల్రెడీ చెప్పుకున్నాను మన ఇయర్ ఎండింగ్ కల్లా ఎన్ని వస్తాయి అనేది. హండ్రెడ్ అయితే టార్గెట్ పెట్టుకున్నాము. సో కొన్ని అయితే రాలేదు, I mean గుడ్లు అయితే ఇచ్చినాయి కానీ పొదగలేదు. కొన్ని అయితే నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోల్ అయినాయి అనమాట. కొత్త కోడిని చూపిస్తాను చూపిస్తానని చెప్పి ఆశ పెడుతున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. జనవరికి రిలీజ్ చేస్తాను. ఇదిగో చూడండి, చాలామంది కామెంట్ చేశారు దీని గురించి, ఇది ఏ కలరు, ఇది ఏ టైప్ అని. కరెక్ట్గా జనవరి ఫస్ట్ కల్లా దాన్ని రివీల్ చేస్తాను. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, అది వచ్చినప్పటి నుంచే ఒక విధ్వంసం అనమాట మా ఫామ్లో. దాన్ని చాలా జాగ్రత్తగా అలా గాబులో పెట్టకపోతే మాత్రం ఆ రోజు ఉంటుంది చూడండి. ఆల్రెడీ కొన్నాటికి చిన్న చిన్న ఇష్యూలు అయితే వచ్చున్నాయి. ఇంకా అప్పటి నుంచి భయపడిపోయి దాన్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి మన కక్కరాయితో పాటు పిల్లల్ని ఇచ్చిన ఐదు పిల్లల్ని ఇచ్చిన పెట్టనమాట. ఇది కొద్దిగా హెవీ బాడీ ఉంది, అలాగే మంచి పిల్లలు కూడా దిగినాయి దీనికి. సేమ్ దీని కలర్లో అయితే ఒకటి ఉంది. స్టార్టింగ్లో చెప్పినట్టు మన షేర్ ఖాన్ పిల్లలు రెండు ఉన్నాయి, అవి కూడా మంచి బాడీలు వచ్చి ఉన్నాయి. ఈ పక్కనున్న గంపలో మన కర్రోను వాడి ద్వారా వచ్చిన ఐదు పిల్లలు ఉన్నాయి. చూడండి మా జింగిడీలు. ఇదే ఇప్పుడు చూపించిన పెట్టకి సంబంధించిన పిల్ల. వీడు వచ్చేసి మా పాండాగాడు. ఆల్రెడీ మన దగ్గర స్టార్టింగ్లో కక్కరాయి పుంజు పిల్ల ఉంది కదా, సేమ్ అది అవుతాడు అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు వాడు కూడా అలాగే ఉన్నాడు. ఇప్పుడు దాకా అయితే జాగ్రత్తగా మెయింటైన్ చేసే అబ్బాయి, ఇంకా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ప్రజెంట్ వాతావరణం అయితే మారిపోయింది. ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ప్రజెంట్ అయితే మంకుగా ఉంది, కానీ ఒక టూ డేస్ నుంచి ఇక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి. మీకు కూడా పడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత ఎండలో అయినా సరే వీటిని చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవచ్చు. కానీ వర్షాలు చలి అంటేనే చిన్నపిల్లల విషయంలో చాలా భయం భయంగా ఉంటుంది కొద్దిగా. ఎందుకంటే అవి ముడుచుకున్నాయంటేనే ప్రాబ్లం. ముడుచుకోకుండా జాగ్రత్తగా ఉండాలంటే హీట్ అనేది ఎప్పటికప్పుడు సప్లై అవుతూ ఉండాలి. ఎక్కడ చూస్తేనేమో వాతావరణం ఒకసారిగా చేంజ్ అయిపోయింది. ఏం జరుగుద్దో ఏంటో భయం భయంగా ఉంది. ఫస్ట్ నుంచి వీటికి ఒక నివాసం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాం. ఎప్పటికప్పుడు అది పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఎందుకంటే చిన్న విషయం కాదు, సమ్ అమౌంట్ పెట్టుకొని వీటి గూడు అనేది కట్టుకోవాలి.
సో అది ఎప్పటికప్పుడు అలాగే పోతూ ఉంది. అదొక్కటే నాకు మైనస్ అయింది. మిగతా అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గానే మెయింటైన్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ వీటి మీద వచ్చింది కాబట్టి చిన్నపిల్లల్ని పెద్ద వాటిని సేవ్ చేసుకోగలుగుతున్నాను. త్వరలో వీటికి కూడు అనేది ఇది ఎప్పటి నుంచో చెబుతుంది, కానీ అదంతా దేవుడి దయ. ఇంకా మన చేతికి ఎప్పుడు ఇస్తాడో దాన్ని బట్టే నేను అడుగులేస్తాను. ఎప్పటికప్పుడు వాటిని చెక్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ప్రజెంట్ వాతావరణం అయితే ఇది మబ్బు అయితే చూడండి, మొత్తం అంతా ఎప్పుడు వర్షం కురిసేద్దామని రెడీగా చూస్తున్నట్టు ఉంది. ఇది గత వారం రెండు వారాల నుంచి ఇలాగే ఉంది, ఎండ అనేది లేదు. ఎప్పుడప్పుడు ఏదో అలా వచ్చి పలకరించి వెళ్ళిపోతుంది. వాటి ద్వారా ఏంటంటే పిల్లలు కొద్దిగా ముడుచుకున్నట్టు అనిపిస్తుంది. చూడాలి ఏం జరుగుద్దో.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.